Welcome to Mahatma T V. ప్రజలను మోసం చేయడంలో చంద్రబాబుని మించిన గనుడు ఎవరు లేరని విమర్శించారు హిందూపురం నియోజకవర్గం ysrcp ఇన్ఛార్జ్ టిఎన్ దీపిక. చిలమత్తూరులో బాబు షూరిటీ మోసం గ్యారంటీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ దీపికా వేణురెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ దీపికా వేణురెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు గడిచిన ఎన్నికలలో అబద్ధపు హామీలు చెప్పి అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు కావస్తున్నా ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తున్నారన్నారు. ఇవన్నీ ప్రజలకు వివరించాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్త మీద ఉందని ఆమె పేర్కొన్నారు. రాష్ట్రంలో ఆటవిక పాలన కొనసాగుతోందని, మహిళలకు రక్షణ కరువైందని ఆమె విమర్శించారు. సమావేశంలో దీపికా భర్త వేణురెడ్డితో పాటు మాజీ ఎమ్మెల్యే అబ్దుల్ గనీ, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి మధుమతి రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు మరియు ఎంపీపీ పురుషోత్తం రెడ్డి తదితరులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ ఎస్ రామకృష్ణారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ బలరాం రెడ్డితో పాటు నాయకులు సురేష్ రెడ్డి, మరసలపల్లి అమర్నాథ్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏది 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 చేసినా చేయకపోయినప్పటికీ కూడాను అదే పని కట్టుకొని మీడియాల ద్వారా ప్రచారం చేసి లేని చేయని పనులన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి ఆపాదించి వాళ్ళు ప్రభుత్వంలోకి మళ్ళీ అధికారంలోకి వచ్చినారు. కానీ మనం వాస్తవాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం చేసినటువంటి మోసాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మనం హిందూపురం నుంచి దీపికా మేడం గారిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. ఇకపోతే మన నియోజకవర్గానికి విషయానికి వస్తే మేమందరం కూడా కలిసికట్టుగా ఈరోజు ఈ వేదికపైకి వచ్చినాం. మండలంలో ఉన్న నాయకులు ఇంకా ఎవరైనా రాలేని వాళ్ళు ఉంటే కూడాను వాళ్ళకి వేణు అన్నకి ఈ సభాముఖం ద్వారా ఒక మన విన్నవించుకుంటున్నాను. దయచేసి మీరు మాట్లాడండి. వాళ్ళకి ఏ రకమైనటువంటి అవకాశాలైనా కల్పించేదానికి మీరు ముందున్నామని చెప్పి వాళ్ళకి తెలియజేయండి. అందరినీ ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకురండి. దానికి ఈ వేదిక పైన ఉన్నటువంటి నాయకులు అందరూ సహకరిస్తారు. మీ మాటకి ఎప్పుడూ శిరస్సు వంచి మేము పనిచేస్తామని చెప్పి సభాముఖం ద్వారా తెలియజేస్తున్నాను. అందరినీ కలపండి. రాబోయే రోజుల్లో హిందూపురం నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా మీరు పార్టీని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జగన్. దీపికమ్మ గారి నాయకత్వం, దీపికమ్మ గారి నాయకత్వం. మీ అందరికీ తెలిసినటువంటి నేను బహిరంగంగా చెప్పన్న విషయాలను నేను, కానీ నిన్నటి నుంచే మనకి ఒక దిశానిర్దేశం వచ్చింది. ఏమంటే రాబోయే రోజుల్లో ఒక్కరే నాయకులు ఉంటారు హిందూపురం నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, అదే దీపికా వేణుగారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇదే విషయాన్ని కూడా మన నాయకుడు, మన ప్రియతమ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరునాటి సందేశం ద్వారా ఈ నియోజకవర్గానికి అంతా తెలియజేస్తున్నారు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకొని రాబోయే రోజుల్లో మనమంతా ఒక తాటిపై ఉండి ఈ రోజు వేదిక పైన ఎలాగైతే ఉన్నామో భవిష్యత్తు నాలుగు సంవత్సరాలు వేదిక పైన వేదిక ముందర ఇదే విధంగా ఉండి మనము కష్టపడి ఎన్నికలకు వెళ్ళి గెలిపించుకోవాల్సిన గురుతర బాధ్యత మనందరి పైన ఉందని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఒకరో అక్కొకరో ఇంకొకరొకరో చేస్తే కాదు, ప్రతి ఒక్కరూ దీనికి ప్రయత్నించాలి, ప్రతి ఒక్కరూ కష్టపడాలి, ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలి. మేము తప్పు చేస్తే మమ్మల్ని క్వశ్చన్ చేయండి, మేము కలుపుకోవడానికి పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము నేను మాట్లాడతా, మా దీపిక మాట్లాడుతుంది, మా మధుమత మధుమతి అక్క మాట్లాడతారు, మా గనియాన మాట్లాడతారు, బలరాం రెడ్డి మాట్లాడతారు. ఎక్కడ ఎవరు అసంతృప్తిగా ఉన్నా కూడా మన నాయకులు కానీ కార్యకర్తలు కానీ తెలియజేయండి, మాకు కూడా చెప్పండి, ఇలాంటి పర్సన్, ఇలాంటి వ్యక్తి అసహనంగా ఉన్నాడు పార్టీ పైన, ఇతను అసంతృప్తిగా ఉన్నాడు, అతన్ని ఏందో చూడండి అని చెప్పండి. ఖచ్చితంగా మేము మేము వాళ్ళకి ఫోన్ చేస్తాం, లేదా వాళ్ళ ఇంటికైనా వెళ్ళి మాట్లాడతాం. పార్టీలో ప్రతి ఒక్కరూ బాధ్యతంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ కష్టపడాలి, అప్పుడే మనం హిందూపూర్లో పార్టీని గెలిపించుకుంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. అన్నా, డీలిమిటేషన్ జరుగుతుంది అంటున్నారు. డీలిమిటేషన్ అంటే ఏదో చిలమత్తూరు మండలం ఎటువైపు వెళ్ళిపోతుంది, లేపాక్షి వెళ్ళిపోతుంది, హిందూపూర్ మాత్రమే ఉంటుంది అనుకుంటున్నారు. కానీ మాకు తెలిసినంత వరకు జరగదు. చిలమత్తూరు మండల ప్రజానీకమంతా మొత్తం వైఎస్ఆర్సీపీతోనే ఉంటారు. ఈసారి మా గెలుపు బాధ్యత మీ భుజాలపైనే ఉందని చెప్పేసి తెలియజేస్తున్నా. ఎందుకంటే పార్టీ చాలా పసి పటిష్టంగా ఉంది. ఈ పటిష్టమైన పార్టీ చిలమత్తూరులో దాదాపు యాభై వేల ఓట్లున్నాయి. ఈసారి వన్ సైడ్ కావాలని చెప్పేసి నేను కోరుకుంటూ, ఈరోజు పిలవగానే ఇంతమంది వచ్చి ఈ సభను దిగ్విజయం చేసినందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం. జై జగన్, జై జగన్, జై Jagan. Thank you, thank you very much.
వచ్చినటువంటి మన చిలమత్తూరు మండల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ నేను పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటూ, వేదిక పైన ఉన్నటువంటి మన స్టేట్ లీడర్స్, ఎక్స్ఎమ్మెల్యే అన్నగారు మరియు మండల లీడర్స్ మరియు సర్పంచ్లు, ఎంపీటీసీలు, నా తోటి నాయకులందరికీ స్వాగతం కోరుతూ, అందరికీ తెలిసిన విషయమే మన హిందూపూర్ పరిస్థితి ఏముంది, మన రాష్ట్రం పరిస్థితి ఏముంది అనేది. ఒక కార్యకర్త బయటకు వస్తే ఈరోజు టీడీపీ వాడు భయపడతాడు. మేము ధైర్యంగా ఈరోజు తలెత్తుకొని తిరుగుతాం. ఎందుకంటే మన నాయకుడు మన హయాంలో ప్రతి ఒక్కరికి చేస్తున్నారు. అవునా కాదన్నా? టీడీపీ వాళ్ళు తీసుకున్నారు సంక్షేమ పథకాలు, కానీ ఈరోజు వాళ్ళు ఆరు సంక్షేమ పథకాలకే అల్లాడిపోతున్నారు. డబ్బులు లేవంటున్నారు. సంవత్సరానికి ఏడాది తిరుగుతానే డబ్బులు లేదు అంటున్నారు.
మీరే చూస్తున్నారు, ముగ్గురు మూడు దిక్కుల పోయి మూడు హెలికాప్టర్లు కొని, అది కొత్తవి, దానికి మాత్రం డబ్బులు ఉంటాయా అని నేను అడుగుతున్నాను. అవునా కదా? ఇంకా మన హిందూపూర్ పరిస్థితి తీసుకుంటే మున్సిపల్కి ఎనభై రెండు కోట్లు తెచ్చి తీసుకొచ్చినాను అని బాలకృష్ణ గారు చెప్పినారు. రోడ్లు ఏడిపోయినాయి, పూజలు చేసినారు సరే, మట్టి తోలినారు సరే, వర్క్ కంప్లీట్ కాకుండా బిల్లులు ఎందుకు పెట్టుకుంటున్నారు అని నేను ఈ రోజు ప్రశ్నిస్తున్నాను. మేము ఇవన్నీ ప్రజలకు తీసుకెళ్ళాల. సోషల్ మీడియానే కాదు, ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఉంది. ముసలోళ్ళకి పాపము వాట్సాప్ అవి ఇవి చూసేదానికి వస్తుందో రాదో తెలీదు. ఇటువంటి పరిస్థితిలో మా కార్యకర్త, మా లీడర్స్ బాధ్యత ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మోసం ప్రతి ఒక్కరికి చేరాలి. ప్రతి ఒక్క ఇంటికి వాళ్ళు ఎంత పథకం అనౌన్స్ చేస్తున్నారు, ఇప్పుడు ఎంత ఇస్తా ఉన్నారు, ఎంత ఎగ్గొట్టినారు, ఇవన్నీ మేము చెప్తే ఇంకెవరు చెప్పే చెప్పేది లేదు. మేమే తీసుకుపోవాలా, మేమే ప్రజల తరపున పోరాడాలా. ఇది ఈరోజు మొదలుపెట్టి మనము మన హిందూపురం నియోజకవర్గం గెలిచేలా చూసుకుందాం. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క కార్యకర్త బయటకు రావాలని నేను కోరుకుంటూ, ఏమైనా కానీ హిందూపూర్లో నేను జగనన్న తరపున మీకు అండగా ఉంటాను అని ఈరోజు ఈరోజు నేను ప్రమాణం చేస్తున్నాను, ఉన్నాను కూడా ఈరోజు.